పాకిస్తాను ఇప్పుడు భారతదేశం మీద గెలవడానికి దొడ్డిదారులు వెతుకుతుంది. జనరల్గా పాకిస్తాన్ ఎప్పుడు కూడా అక్రమ మార్గాలనే పడుతూ ఉంటుంది. ఎందుకంటే అంతర్జాతీయంగా దానికి ఏ దేశం మద్దతు లేదు, ఏ దేశము దానికి విలువనివ్వదు. కేవలం చైనా లాంటి దేశాలు దాన్ని ఉపయోగించుకోవడం కోసం కొద్దిపాటి స్నేహాన్ని నటిస్తాయి కానీ మిగతా అన్ని దేశాలతో దానికి విపరీతమైన ఘర్షణాపూరితమైన వాతావరణాలు ఉన్నాయి బోర్డర్లు అన్నింటిలో, ఇటు ఇరాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇప్పుడు ఇండియా కానీ. సో భారతదేశంలో మత ఘర్షణ రేకెత్తించాలనే పూర్తి ఉద్దేశంతోనే పెహల్గాం దాడి జరిగింది. ఆ పెహల్గాం దాడి మనం పరిశీలిస్తే పర్టిక్యులర్గా అడిగి మీరు ముస్లింలా అయితే మీరు వెళ్ళిపోండి, మీరు హిందువులు అయితే ఆగండి కాల్చేస్తాం అంటూ కాల్చివేయడం, పోయి మోడీకి చెప్పుకోండి అంటాం, ఇవన్నీ కూడా కావాలని భారతదేశంలో మత ఘర్షణలు రేకెత్తించి ఉన్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వాతావరణాన్ని సృష్టించాలని మాత్రమే పాకిస్తాన్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ తర్వాత మనం ఎయిర్ స్ట్రైక్ చేయడంతో కంగుతిన్న పాకిస్తాను చుట్టుపక్కల చూసింది. చుట్టుపక్కల ఏ దేశం కూడా దానికి సహకరించే పరిస్థితి, దాని పట్ల సానుభూతి చూపే పరిస్థితి లేకపోవడంతో ఇప్పుడు తిరిగి అక్రమ మార్గాలనే వెతుకుతూ ఉంది. దాదాపు భారతదేశంలో ఉన్న 36 గురుద్వారాలను గుర్తించి వాటి మీద డ్రోన్లు దాడి చేసింది. ఈ డ్రోన్లు దాడిని అన్ని తిప్పికొట్టింది భారతదేశం సమర్థవంతంగా. అయితే దాని వెనక ఉద్దేశం ఏంటంటే భారతదేశంలోని ఖలిస్తాన్ సంబంధించిన ఉగ్రవాదుల్ని కదలిక తెప్పించడం. ఇటు కెనడాలో కానీ, అమెరికాలో కానీ, పాకిస్తాన్లో కానీ ఉన్న ఖలిస్తాన్ వాదుల్ని కదిలించి ఆ ఖలిస్తాన్ వాదుల పేరుతో వీళ్ళు కూడా కొంతమందిని చేర్చి, ఉగ్రవాదులను చేర్చి భారతదేశం మీద దాడి చేసి ఆ భారతదేశంలో ఉన్న మత ఘర్షణ రెచ్చగొట్టడం, ఇక్కడున్న ఉగ్రవాదులు ఖలిస్తాన్కి సంబంధించిన స్లీపర్ సెల్స్ని నిద్రలేపడం దాని ఉద్దేశం. ఇలాంటి వాతావరణాన్ని ముందే గుర్తించి విదేశాంగ శాఖ స్పష్టంగా ప్రకటన చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి, ఏదో కొన్ని సంఘటనలు, చిన్న చిన్న సంఘటనలు జరిగితే వాటికి వెంటనే మతపరమైన దీన్ని అంటగట్టి ఉద్వేగాలకు లోను కాబోకండి అని విదేశాంగ స్పష్టమైన ప్రకటన ఇచ్చింది. ఇంకా పాకిస్తాన్ మరో ప్రయత్నం కూడా చేస్తుంది. కరాచీ, లాహోర్ నుంచి పౌర విమానాలు నడుపుతుంది. వాస్తవానికి దారుణమైన యుద్ధమైన వాతావరణంలో భారతదేశం ఎప్పుడైనా స్ట్రైక్స్ చేయొచ్చు, ఎయిర్ స్ట్రైక్స్ చేసిన తెలిసి కూడా పాకిస్తాన్ ఎందుకు కరాచీ నుంచి లాహోర్కి, లాహోర్ నుంచి కరాచీకి యుద్ధ పౌర విమానాలు నడుపుతుందంటే, పౌర విమానాలు ఏదైనా భారతదేశానికి సంబంధించిన ఏదైనా పొరపాటున డ్రోన్స్ కానీ క్షిపణులు కానీ తగిలి అవి అక్కడ వందలాది మంది పౌరులు చనిపోతే దాన్ని అంతర్జాతీయ వేదికల మీదకి తీసుకొచ్చి భారతదేశం అక్రమాలకు పాల్పడుతుందని చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఈ రకమైన దుర్మార్గమైన ప్రయత్నాల కోసం అది ప్రయత్నిస్తూ ఉంటే ఈ విదేశాంగ శాఖ ఈరోజు కీలకమైన ప్రకటన చేసింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి, ఏదో చిన్న సంఘటనలు పట్టుకొని వదంతులు వ్యాపింపజేసుకుని మత ఘర్షణలకు పాల్పడకండి, పాకిస్తాన్ కుట్రని గ్రహించండి అని చెప్పి విదేశాంగ సీరియస్గా.